గౌతమ్ కృష్ణ సారు ఎక్సలెంట్ గా చేసిండు. అదే విధంగా ముఖ్యంగా చెప్పాలంటే మన డైరెక్టర్ నవీన్ సార్ ఇరగదీసిండు. ముఖ్యంగా ఈ సినిమాకు హైలైట్ డైరెక్టర్ గారు మంచిగా ఇచ్చి యూత్ కి ఒక సంభాషణని తెలియజేస్తూ ఎట్లా ఉండాలి, ఏ విధంగా కష్టపడి పైకి రావాలనే దాన్ని బట్టి దాన్ని అర్థంగా తీర్చిదిద్దిండు. గౌతమ్ కృష్ణ గారికి ఈ సినిమా మూవీ మంచి పేరు రావాలని, మంచి వస్తుందని యూత్ మొత్తం చూడాలని అందరూ కోరుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఈ సినిమాకి ఏమైనా లింక్ ఉందా? అంటే అప్పుడు తమ్ముడులా అన్న కోసం అంటూ
లే- లేదు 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 ఇది కేవలం ఒక యూత్ ఇన్స్పిరేషన్ గురించి, యూత్ ఏ విధంగా ముందుకు రావాలి, ఏ విధంగా కష్టపడాలనే దాని గురించి ఈ సినిమా ముఖ్య అంశం అండి. తద్వారా ఈ ప్రతి ఒక్క యూత్ దీన్ని చూడవలసిన సినిమాగా భావిస్తూ ప్రతి ఒక్క యూత్ కి నేను తెలియజేయడం ఏమనంటే ఈ సినిమాని చూసి ఆదరించి ప్రేక్షకులు గౌతమ్ కృష్ణ హీరో గారిని సినిమాని విజయవంతంగా చేయాలని చెప్పి కోరుకున్నాను.
కానీ thammudu అనే టైటిల్ ఎందుకు పెట్టారు అసలు? ఏముంది?
ఈ thammudu కాదు, ఇది సోలోబాయ్, సోలోబాయ్ సినిమా.
అంటే గౌతమ్ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత సోలో బాయ్ ఏమైనా చేంజ్ అయిందంటారా?
ఆ బిగ్ బాస్ ఆ చేంజ్ చేంజ్ అయింది.
అంటే గౌతమ్ బాయ్
బెస్ట్ యాక్టర్, మంచిగా సినిమా బాగా తీసిండు.
డాన్స్ స్కిల్స్.
అసలు ఆ తమ్ముడికి ఈ తమ్ముడికి అసలు పోలికే లేదా?
అసలు సంబంధం సంబంధం లేదు అసలు.
అవునా? ఇది అక్క సెంటిమెంట్, అదేమో thammudu, అదే అన్న సెంటిమెంట్ కదా.
అంతే. బాగాలేదు అసలు సినిమా, బాగాలేదు.
సినిమా అస్సలు బాగాలేదు, కొంచెం కూడా నచ్చలేదా మీకు?
బాగా ల్యాగ్ ఉందన్న, బాగాలేదు అసలు.
అవునా? అవునా?
నితిన్ గారి పర్ఫార్మెన్స్ కూడా బాగలేదు.
అయ్యో, డిసప్పాయింట్ చేశారు సార్.
పర్లేదు.
సాంగ్స్ కానీ ఏమన్నా ఎమోషన్ సీన్స్ అసలు
ఆ సాంగ్స్ ఏం పెద్దగా అసలు ఏం లేదు, అంత వర్కౌట్ అవ్వాలి అసలు.
పవన్ కళ్యాణ్ తమ్ముడికి అసలు ఈ టైటిల్ thammudu సంబంధం లేదంటారు.
ఆ తమ్ముడికి అసలు సంబంధం లేదు, సంబంధమే లేదు.
దీంట్లో గేమ్ కూడా ఉందంట కదా, ఆ thammudu సినిమాల పవన్ కళ్యాణ్ సినిమా లాగే గేమ్ కాన్సెప్ట్ కూడా ఉందంట కదా, ఏం లేదా?
ఏం కాన్సెప్ట్ ఏం లేదు, గేమ్ కాన్సెప్ట్ ఒక్క సాంగ్ ఒక సాంగ్ ఉంది, అది కూడా పెద్ద గేమ్ అంత ఇంట్రెస్టింగ్ ఏం లేదు.
సాంగ్స్ కూడా ఏం బాగలేదంటారా?
ఎమోషన్ యాక్షన్ రెండు మిక్స్ చేశారన్న. బూతులు, కామెడీ, మంచి ఐటమ్ సాంగ్స్ అవి లేవు. యూత్ డిసప్పాయింట్ అవుతారు.
అంటే పవన్ కళ్యాణ్ తమ్ముడికి తమ్ముడికి అసలు లింక్ ఏమన్నా ఉందంటారా?
ఆహా, ఆ తమ్ముడికి ఈ తమ్ముడికి ఏం లింక్ లేదన్న.
ఓల్డ్ క్యారెక్టర్ లయ గారు ఉన్నారు కదా, ఏమనిపి
లయా గారు చాలా యంగ్గా అనిపించారు. అక్కగా కాకుండా చెల్లి క్యారెక్టర్ చేస్తే బాగుండేది.
నితిన్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అసలు?
నితిన్ గారు యాక్టింగ్ బాగుందన్న, స్టోరీ ఉంటే ఇంకా బాగుండేది.
స్టోరీ లేదంటారా?
ఉమ్.
బాగాలేదన్న, అసలు బాగాలేదు.
బాగలేదు. నితిన్ గారి పర్ఫార్మెన్స్
ఏం బాగాలేదు. కాకపోతే ఎలివేషన్ బాగుంది, టేకింగ్ బాగుంది.
పవన్ కళ్యాణ్ ఆ తమ్ముడికి ఈ టైటిల్కి ఈ తమ్ముడి టైటిల్కి అసలు
సంబంధం లేదు, దానికి సంబంధం లేదు, దానికి సంబంధం లేదు.
అంటే నితిన్ గారి సాంగ్స్ కానీ మొత్తం
సాంగ్స్ అంతా మైనస్. కాకపోతే హీరోయిన్ పెర్ఫార్మెన్స్ బాగుంది ఇద్దరు, సప్తమిది వర్ష బొల్లమ్మ బాగుంది. బాగాలేదు యావరేజ్, ఇంకా ఎబో యావరేజ్. అంటే ల్యాగ్ ఉంది సినిమా అంతా ల్యాగ్ ఉంటుంది.
స్టోరీ అసలు దేని గురించి అంటారు?
స్టోరీ అంటే విలన్ ఉంది కదా, విలన్ ఒక బాంబ్ బ్లాస్ట్ చేస్తాడు, దానికి సంబంధించింది రిపోర్ట్ ఇవ్వని లైన్ లైన్ సేవ్ చేయడానికి thammudu అంతే.
పర్లేదు అన్న, బాగానే ఉంది.
సాంగ్స్ నితిన్ గారి పర్ఫార్మెన్స్
నితిన్ పర్ఫార్మెన్స్ ఒకటి బాగుంది.
సాంగ్స్ ఇవన్నీ
సాంగ్స్ ఏం లేవు అన్న, ఉన్నాయి రెండే సాంగ్స్.
పవన్ కళ్యాణ్ ఆ తమ్ముడు టైటిల్కి ఈ తమ్ముడు టైటిల్కి ఏందంటారు?
టైటిల్ ఓకే కానీ సినిమాలో ఏం లేదు.
రాబిన్ హుడ్ కానీ బాగానే ఉంది, బాగానే ఉంది, గుడ్, బాగానే ఉంది, బాగుంది,
నితిన్ గారి పర్ఫార్మెన్స్ ఎలా యాక్టింగ్ నితిన్ గారు పవన్ కళ్యాణ్ ఆ తమ్ముడు టైటిల్కి ఈ తమ్ముడు టైటిల్కి ఏందని ఏందంటారు?
బాగానే ఉంది, గుడ్ గుడ్,
నితిన్ గారు సాంగ్స్ కానీ
బాగానే ఉంది. కొంచెం ల్యాగ్ ఉంది కొంచెం, బాగానే ఉంది.
ఆ తమ్ముడేమో అన్న కోసం, ఈ తమ్ముడు
ఇది అక్క కోసం.
మూవీ ఎలా ఉంది బ్రో?
జస్ట్ యావరేజ్, ఏం పెద్ద ఎక్స్పెక్ట్ చేసిన ఎలిమెంట్స్ అయితే ఏం లేవు.
నితిన్ గారి పర్ఫార్మెన్స్,
నితిన్ పర్ఫార్మెన్స్ కూడా యావరేజ్. బెటర్ నేను మాస్ మూవీస్ కాకుండా లవ్ స్టోరీస్ సైడ్ వెళ్ళడం చాలా బెటర్.
పవన్ కళ్యాణ్ ఆ టైటిల్ తమ్ముడికి ఈ టైటిల్ సంబంధం అసలు ఏమన్నా సంబంధం ఉందంటారా?
అస్సలు లేదు, అసలు సంబంధం లేదు. యాక్చువల్లీ ఒక స్పోర్ట్స్ డ్రామా లాగా పెట్టినా బెటర్ అయ్యేదేమో. అసలు అది యూజ్ లేకుండా పోయింది. ఏదో ఆర్చరీగా పెట్టాలని చూశారు కానీ దానివల్ల అసలు ఆ ఎలిమెంట్ పనికి రాలేదు సినిమాలో.
అసలు స్టోరీ ఏందంటారు ఒక ముక్కలో చెప్పాలంటే?
వాళ్ళ అక్క ఒక మాట ఇచ్చి ఉంటుంది, దాన్ని నెరవేర్చడానికి తమ్ముడు సపోర్ట్ అన్నమాట, అంతే.
సాంగ్స్ కానీ బీజిఎం ఇవన్నీ బ్యాక్గ్రౌండ్.
ఏది లేదు.
ఓన్లీ లయ గారు కూడా ఉన్నారు కదా, ఆమె పర్ఫార్మెన్స్ ఎలా ఉందంటారు?
ఓకే, పర్లేదు మా
రేటింగ్ ఎంత ఇస్తారు ప్లస్ పైకి?
టూ.
ఎట్లా యాక్సెప్ట్ చేశాను నాకు అర్థం కావట్లేదు. లేదంటే దిల్ రాజు పేరు వాడుకున్నారు సార్, మేమే మొత్తం డబ్బులన్నీ పెట్టుకుంటాము, మీరే ప్రొడ్యూసర్ అని పేరు పెట్టుకోండి అని చెప్పి చెప్పినట్టుంది. అది
కొత్తగా ఉంటుంది, డిఫరెంట్ స్క్రీన్ ప్లే అని చెప్పేసి అన్నారు ప్రెస్ మీట్స్ లో.
ఒక వన్ డే అదే రాత్రి రాత్రిని తెల్లారిపోద్ది అంటారు కదన్నా, అట్లా రా సినిమా మొత్తం తెల్లారితే సినిమా అయిపోయినట్టు రాత్రి స్టార్ట్ అయింది. ఒక సినిమా మొత్తం అడవిలో తీసి అసలు ఆడియన్స్ ని ఇంప్రెస్ చేయలేదు. ఇంప్రెస్ కాదు, చూడడానికి ఇంట్రెస్ట్ లేదు.
అంటే తమ్ముడు అనే నేమ్ కి జస్టిఫై చేయలేదంటారు? అంటే పవన్ కళ్యాణ్ లెవెల్ తమ్ముడు అనే టైటిల్ కదా.
చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు బాగుంటుంది, అలా అర్జున్ మహేష్ బాబు తీసిన అర్జున్ సినిమా తమ్ముడు బాగుంటుంది. మరి ఇది ఏ తమ్ముడు సినిమా అయితే అర్థం కావట్లేదు. అడవిలో తమ్ముడు కూడా బాగానే ఉంటది, అడవి తమ్ముడు అయితే. అసలు తమ్ముడు అనే పేరుకి సినిమాకి అసలు సింకే లేదు. నా తమ్ముడు నా తమ్ముడు అని లాస్ట్ లో అలా అంటారు. అసలు సినిమాకి కానీ పేరుకి కానీ సంబంధం లేదు. ఫస్ట్ హాఫ్ దిల్ రాజుకి సంబంధం లేదు ఈ మూవీ. నేనైతే మూడు వందలు లాస్ అయినా దిల్ రాజుకి ఏ సంబంధం లేదు. దీనికి రేటింగ్ ఎందుకన్నా, సినిమా చూడడమే ఎక్కువ, మూడు గంటలు నా టైం వేస్ట్ చేసుకున్నాను.
మాత్రం చూడవలసిన సినిమా. ఫ్యామిలీ మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడవలసిన సినిమా, ఫ్యామిలీ వాళ్ళు చూడవలసిన సినిమా.
అంటే ఫ్యామిలీ వాళ్ళే చూడాలి అంటున్నారు, కొంతమంది సినిమా ఫ్లాప్ అంటున్నారు, ఏం బాగాలేదు అంటున్నారు. మీరు ఏమంటారు?
సినిమా ఫ్లాప్ అని అంటారండి, అంత మాస్ ఆడియన్స్ అంత అందరికి బాహుబలి సినిమాలే చూ చూపించారు కదా అండి. ఇది వచ్చేసి ఫుల్ ఫ్యామిలీ సినిమా. ఫ్యామిలీ మాత్రం తప్పకుండా చూడవలసిన సినిమా. ఫ్యామిలీ మీద ప్రేమ ఉన్న వాళ్ళకు చాలా బాగా నచ్చుతుంది.
లయ గారు యాక్టింగ్ ఎలా అనిపించింది?
లయ గారు ట్వంటీ ఇయర్స్ తర్వాత వచ్చారండి స్క్రీన్ మీదకి, చాలా బాగా అదిరిపోయింది. అప్పట్లో తను చాలా పెద్ద హీరోయిన్, తన యాక్టింగ్ గురించి చెప్పనవసరం లేదు. అక్కే పాత్రలో చాలా సూపర్ గా జీవించారండి. నితిన్ కూడా ఆ సినిమా తర్వాత పది సంవత్సరాలకు ఇదే ఇదే కంబ్యాక్ ఇచ్చారండి. ఇది చాలా సూపర్ యాక్టింగ్ అండి, క్రయింగ్ యాక్టింగ్ అండి, క్లాస్ యాక్టింగ్, చాలా సూపర్. మెయిన్ హీరోయిన్ వచ్చేసి హీరోయిన్ వచ్చేసి ఒకరు కొత్తగా వచ్చారండి. ఆమె జంగల్లో ఉంటుంది, ఒక కాలింగ్ మాట్లాడుకుంటూ కనెక్ట్ అవుతుంది. లవ్ స్టోరీ వెరీ సూపర్ అండి, స్మాల్ లవ్ స్టోరీ. లవ్ స్టోరీకి ఎటువంటి రిమార్క్ ఇవ్వడం అక్కర్లేదండి, లవ్ స్టోరీ ఆటోమేటిక్గా వస్తున్నది. ఫుల్ ఫ్యామిలీ స్టోరీ అండి, ఫ్యామిలీ వాళ్ళు తప్పక చూడవలసిన సినిమా.
అన్న తమ్ముడు మూవీ చూశాను. ఆ, నాకైతే చాలా ఇంప్రెసివ్ అయితే ఏమనిపించలేదు. ఒక ఫస్ట్ హాఫ్ అయితే ఎంసీఏ పార్ట్ టూ లాగానే అనిపించింది. సింపుల్ గా చెప్పాలంటే ఎంసీఏ మనకు సీక్వెల్ లాగానే అనిపించింది. బట్ సెకండ్ హాఫ్ లో ఏంటంటే విలేజ్ బ్యాక్ డ్రాప్ ని తీసుకొచ్చి ఎంగేజింగ్ చేయడానికి ట్రై చేశాడు. క్లైమాక్స్ అయితే డిసప్పాయింట్ చేశాడు.
అసలు ఏందంటారు పవన్ కళ్యాణ్ ఆ thammudu టైటిల్ కి అసలు ఈ thammudu టైటిల్ కి అసలు ఏంటంటారు?
పవన్ కళ్యాణ్ ఆ thammudu టైటిల్ కి ఈ టైటిల్ కి జస్టిఫికేషన్ అయితే చేయలేదు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్ అవుతారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ thammudu టైటిల్ ఒక ఎమోషన్ గానీ బ్రదర్స్ మధ్య బాండింగ్ చాలా బాగా చూపించాడు ఆ జనరేషన్ లోనే. మళ్ళీ ఆ టైటిల్ పెట్టుకున్నందుకు అట్లాంటి జస్టిఫికేషన్ ఏంటంటే మనకి ఇది ఎంసీఏ స్టోరీ చూసిన స్టోరీ కదా అన్న ఫీలింగ్ వచ్చేస్తది. తమ్ముడులో మనకి ఏంటంటే పవన్ కళ్యాణ్ తమ్ముళ్ళు ఏంటంటే క్లైమాక్స్ పోర్షన్ ప్రతి ఒక్కరికి గూస్ బంప్స్ వస్తాయి. బట్ ఇక్కడ అంత ఏం ఇంపాక్ట్ అనిపించలేదు.
క్లాసీ టైటిల్ పెట్టుకొని వాళ్ళ అన్న తమ్ముల మధ్య ఒక మంచి సీన్స్ రాసుకుంటే బాగుండేది అనిపించింది. ఆ సీన్స్ అయితే మిస్ అయ్యాయి, హండ్రెడ్ పర్సెంట్ మిస్ అయ్యాయి. అది కంప్లీట్ గా డైరెక్టర్ గారి ఫాల్టే. స్టోరీ అయితే కంప్లీట్ గా జీరో అన్న, కంటెంట్ వైజ్ గా ఏం లేదు. ఓన్లీ పాజిటివ్ ఏంటంటే విజువల్స్. సెకండ్ హాఫ్ లో ఏవైతే మనకి యాక్షన్ బ్లాక్స్ ఒక రెండు మూడు ఉంటాయి, ఆ యాక్షన్ బ్లాక్స్ వరకు బాగుంది తప్ప ఎక్కడ ఒక వావ్ ఫ్యాక్టర్ అనేది ఏం లేకుండా అలా అడ్బా అదే సంథింగ్ వాళ్ళు ఏదో చెప్పినట్టు గో విత్ the flow అన్నట్టు అలా వెళ్ళిపోయింది తప్ప ఎక్కడ ఒక వావ్ ఫ్యాక్టర్ ఎక్కడ అనిపించలేదు. కంప్లీట్ గా ఇది రాబిన్ హుడ్ కంటే బిలో యావరేజ్ అవుతుంది. అండ్ నితిన్ గారి కెరీర్ లో ఇంకొక డిజాస్టర్ అయ్యే ఛాన్స్ ఉంది. న్యాయం అయితే తెలియదు అన్న, ఏదో కంప్లీట్ గా అన్న చెల్లెలు ఉంటారు, అన్న తమ్ముళ్ళు ఉంటారు, thammudu అని వచ్చింది తప్ప ఎక్కడ కూడా మంచి సీన్స్ రాసుకోవాల్సింది. ఇప్పుడు అత్తారింటికి దారేదిలో క్లైమాక్స్ లో అత్త ఒక సీన్ ఉంటుంది, ఆ ఒక్క సీన్ చాలు సినిమా నిలబెట్టడానికి. అలాంటి సీన్ ఒకటి పడి ఉంటే నెక్స్ట్ లెవెల్ లో ఉండేది. అదైతే కంప్లీట్ గా ఆపర్చునిటీ మిస్ చేసుకున్నారు. అంటే ఎవరు గుర్తుండదు thammudu ఆయన టైటిల్ అని చెప్పి, ఎందుకంటే కంప్లీట్ ఎక్కడ ఆయన రిఫరెన్స్ ఏం పెట్టకుండా ఫస్ట్ టైం అనుకుంటా నితిన్ గారు పవన్ కళ్యాణ్ రిఫరెన్స్ ఏం పెట్టకుండా ఒక సినిమా తీయడం.
అందరూ వచ్చి చూసే మూవీ అన్న. ఎమోషన్స్ మాత్రం చాలా బాగా క్రియేట్ చేశారు డైరెక్టర్ గారు. ఎస్పెషల్లీ మ్యూజిక్, ఇంటర్వెల్లో వచ్చే మ్యూజిక్ నాకైతే చాలా బాగా అనిపించింది. టూ సాంగ్స్ బాగున్నాయి, మోటివేషనల్ సాంగ్ ఒకటి సూపర్ ఉంది. స్టోరీ లైన్ మాత్రం really picked up super వేర్ సూపర్.
లయ గారి యాక్టింగ్ ఎలా ఉందంటారు?
పోయింది రాబోయే ఈ సినిమా కూడా అని. ప్రొడక్షన్ వాల్యూస్ బాగుండే అన్న, ప్రొడక్షన్ వాల్యూస్ బాగుండే. నాకు విఎఫ్ఎక్స్ షార్ట్స్ అయితే నాకేం అన్ని కనిపించలే. అంటే వంద కోట్లు ఎనభై కోట్లు తీసి దానికి పెట్టే సినిమా అయితే నాకు కనిపించలేదు. మహా అయితే మనం ఎక్కడ అవుట్స్కట్స్ లో వికారాబాద్ అడవుల్లో తీసేయచ్చు సినిమాని, ఐఫోన్లలో కూడా తీసేయచ్చు, అలా ఉన్నాయి షార్ట్లు అయితే. నాకంతా విఎఫ్ఎక్స్ లో అయితే ఎక్కడా కనిపించలేదు. పది కోట్లు ఇరవై కోట్లలో అయిపోద్ది సినిమా, అంత రేంజ్ విఎఫ్ఎక్స్ అయితే కాదన్న ఇది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాలే, విఎఫ్ఎక్స్ లేవు, స్టోరీ లేదు, స్క్రీన్ ప్లే లేదు, ఏం లేదు. మా మీద రుద్దడానికి చూసారు సినిమాని అంతే క్లియర్ గా. ఇది దొబ్బేస్తుంది అన్న, ఫ్లాపే, అట్టర్ ఫ్లాపే, దొబ్బేస్తుంది.